Hi friends, this is your Rahitha. చాలా చాలా thanks అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసినందుకు నా ఛానల్, ప్లస్ చూస్తున్నందుకు, అండ్ చాలా వ్యూస్ వచ్చినాయి ఈ మధ్యన. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇంకా ఈ నా ఛానల్ అయితే ఎక్కువ motivational videos plus good things plus knowledge sharing ఎక్కువ ఇవే ఉంటాయండి. ఇంకా ఏంటంటే ఈరోజు టాపిక్ ఏంటంటే ఫస్ట్ experience ఇన్ ఎనీథింగ్. మన లైఫ్లో ఫస్ట్ అనేది ఎప్పటికీ మనం మర్చిపోలేం కదా అండి. ఫస్ట్ అయితే అన్నప్రసన్నం అంటే first cry. ఎప్పుడైతే భూమి మీద పుడతామో మన first cry అమ్మకి చాలా, మనకి అది క్రై, అమ్మకి అది ఆనందం కదా. నెక్స్ట్ ఫస్ట్ ఫుడ్ తినడం అన్నప్రసన్నం అంటారు. నెక్స్ట్ నడవడం అనమాట. ఫస్ట్ అబ్బా నడిచేస్తున్నారా నడిచేస్తున్నారా నా అమ్మ డాడీ అయితే తెగ మురిసిపోతారు కదా అండి. Next first day in school, అక్షరభ్యాసం. నాకైతే ఇప్పుడు కూడా గుర్తుంది, నేను అక్షరభ్యాసం బ్రాహ్మలు ఇలా రాయించారనమాట, బియ్యంలో రాయడం నాకు ఇప్పుడు కూడా గుర్తుంది. చాలామందికి అయితే గుర్తుంటాయి కొన్ని కొన్ని విషయాలు, అందులో ఫస్ట్ అనేది ఎప్పటికీ మర్చిపోలేం. నెక్స్ట్ ఫస్ట్ ఎగ్జామ్స్ అటెంప్ట్ చేయడం. ఫస్ట్ నుంచి నైన్త్ వరకు మనకు అంత గుర్తుండదు, కానీ టెన్త్ క్లాస్ మాత్రం పబ్లిక్ ఎగ్జామ్స్ గురించి అందరికీ గుర్తుంటుంది. సో మనం ఎక్కువ టెన్షన్ పెట్టే ఫస్ట్ ఎగ్జామ్స్ ఏంటంటే టెన్త్ క్లాస్. నెక్స్ట్ పిహెచ్డి చేసేసినా కానీ వాళ్ళకి భయం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ experience. సెకండ్ ఎప్పుడు ఎవరికి భయం అయ్యేది, కొత్తగా ఉండదు అదండి. ఇంకా ఇంకా ఫస్ట్ డే ఇన్ కాలేజ్ అదైతే ఇంకా క్యూరియాసిటీగా ఉంటుంది, ఎందుకంటే కాలేజ్ స్టార్ట్ అయిన ఫస్ట్ వన్ వీక్ కానీ ఫస్ట్ వన్ మంత్ కానీ ర్యాగింగ్ చేయడం ఉంటుంది, సీనియర్స్ ఏమంటారని భయం ఉంటుంది, చాలా చాలా వెరైటీగా ఉంటుందండి. సో అది ఒకటి. ఇంకా ఎగ్జామ్స్ రాసేస్తాం. ఇంకా నెక్స్ట్ మనం జాబ్స్కి అప్లై చేసినప్పుడు ఇంటర్వ్యూ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ ఇంటర్వ్యూ అయితే చాలా చాలా భయం వేస్తుంది మనకి. సో ఫస్ట్ ఇంటర్వ్యూ మనకి చాలా భయం వేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అలా ఎక్స్ ఇంటర్వ్యూస్ కూడా experience అయ్యాక అది కూడా మనకు అనిపించదు, బాగానే ఉంటుంది. ఇంకా ఫస్ట్ డే ఇన్ జాబ్, అబ్బా ఎలా ఉంటుందో, మా కొలీగ్స్ ఏమనుకుంటారో, ఇందులో తప్పులు వస్తే ఏంటో, కొత్తలో ఎవరికైనా కొంచెం భయం ఉంటుంది. అలా ప్రతి ఫస్ట్ది ఒక్కొక్కటి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఒక్కొక్కటి క్యూరియాసిటీగా ఉంటుంది, కొంచెం భయపెట్టేగా ఉంటుంది. అదండి ఫస్ట్. ఇంకా ఫస్ట్ లాంగ్ జర్నీ, ఎక్కడికైనా మంచి టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళండి, అది ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సెకండ్ ఆర్ థర్డ్ టైం వెళ్ళినప్పుడు అంత అనిపిస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ చూసేసి అది మెమరీలో ఆల్రెడీ మెమరైజ్ అయిపోయి ఉంటుంది మన మైండ్లో. సో అంత ఫీల్ అయితే రాదండి. ఇంకా ఏంటంటే చూడండి, పెద్ద పెద్ద డైరెక్టర్స్ కానీ సింగర్స్ కానీ రైటర్స్ కానీ వాళ్ళ ఫస్ట్ ఎప్పుడు వాళ్ళు మర్చిపోరు. ఆ డైరెక్టర్ తీసిన ఫస్ట్ మూవీ ఎంత బాగుందో హిట్ అయిందంటారు, లేకపోతే ఆ రైటర్ రాసిన ఫస్ట్ది ఆ రైటర్ ఎప్పుడు దాచుకుంటాడనమాట. ఇంకా సింగర్స్ బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన ఫస్ట్ పాట అలా అనుకుంటాం కదా. అంటే ఫస్ట్ is the best, ఎందుకంటే ఫస్ట్లో వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ పెడతారు, చాలా I mean ఏదైతే వాళ్ళు నేర్చుకున్నారో వాళ్ళ ఎఫర్ట్స్ అన్నీ ఫస్ట్ దాంట్లో పెట్టడం జరుగుతుంది.
కదా. ఇంకా ఏంటంటే ఇప్పుడు క్లాస్లో టాపర్ లేదా ఏ విషయంలో ఫస్ట్ చేసే వాళ్ళని చాలా రెస్పెక్ట్ ఇస్తారు కదా. అంటే అది వేరే, ఇది వేరే. ఇది ఏంటంటే ఫస్ట్ టైం ప్లే చేయడం, ఇది ఫస్ట్ ఫస్ట్ అటెంప్ట్ చేయడం, అదేమో అందరికంటే ఫస్ట్ మొదటి స్థానంలో నిలబడ్డారు. రెండింటికి తేడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నాకైతే నా ఫస్ట్ ఎప్పుడు నేను మర్చిపోలేదు. నాకు తెలిసి మీ ఫస్ట్ మీకు నచ్చిన ఎక్స్పీరియన్సెస్ మీరు షేర్ చేస్తారనుకుంటున్నాను. కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you everyone. Your Rahitha signing off. Bye bye.